ఎండలతో అల్లాడిపోతున్న తెలుగు ప్రజలను వరుణుడు కూల్చేశాడు. ఏపీ, తెలంగాణలో ఇవాల్టి నుంచి 3 రోజులు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు చెప్పడంతో జిల్లాలో ఉదయం నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. కొన్ని జిల్లాల్లో గాలివాన బీభత్సం సృష్టించగా మరికొన్ని జిల్లాల్లో వడగండ్ల వాన బీభత్సం సృష్టించింది. పెద్దపల్లి జిల్లా మంథనిలో గాలి బీభత్సానికి బీజేపీ సభ కోసం ఏర్పాటు చేసిన టెంట్లన్నీ కూలిపోయాయి. దీంతో పలువురికి గాయాలు కాగా సభాస్థలి నుంచి జనాలందరూ భజన్ లాల్ శర్మ మంథనికి చేరుకున్న సమయంలోనే ఈ ఘటన చోటు చేసుకుంది. కూలిన టెంట్లను పరిశీలించిన సీఎం ఆ తర్వాత ఓపెన్ జీప్లోనే సభాస్థలి వద్ద నిల్చొని ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. కరీంనగర్లోని పలు చోట్ల వడగండ్ల వాన బీభత్సం సృష్టించింది. వడగండ్లు పెద్ద ఎత్తున పడడంతో చాలా చోట్ల పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. మరికొన్ని చోట్ల భారీ వర్షం కురవడంతో కళ్లాల్లో ఉన్న ధాన్యమంతా వర్షానికి తడిసి ముద్దయింది. ఉదయం నుంచి జోరుగా వర్షం పడడంతో రైతులకు తీవ్ర పంట నష్టం వాటిల్లింది. ఆరుగాలం కష్టపడి పంట పండిస్తే అకాల వర్షాలతో ధాన్యమంతా వరదలలో కొట్టుకుపోయిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కొంచెం రేకుల ఇల్లు ఉన్న వాళ్ళు జాగ్రత్త.
రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి నితిన్ అప్డేట్స్ అందిస్తారు. నితిన్, చెప్పండి, తెలుగు ప్రజలనైతే వరుణుడు కూల్చేశాడని చెప్పవచ్చు. అయితే 3 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని చెప్పి ఇటు వాతావరణ అధికారులు అయితే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
అయితే యామిని, ఈ రోజు చూస్తుంటే కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా వర్ష బీభత్సం సృష్టించిందని చెప్పవచ్చు. దీనికి సంబంధించి ఇప్పటికే ప్రధానంగా ఏదైతే ప్రధాన ఎలక్షన్ టైంలో ఈ ప్రధాన పార్టీలకు సంబంధించి ఏదైతే బీజేపీ పార్టీకి సంబంధించి ప్రధానంగా ఈ రోజు మంథనిలో జనజాతర సభ జరగాల్సి ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఏదైతే రాజస్థాన్ ముఖ్యమంత్రి బన్వాలాల్ ఇక్కడికి రావడం కూడా జరిగింది. దాంతో పాటు ఏదైతే ఆయన చేరుకున్న సమయానికి, సభాస్థలికి చేరుకున్న సమయానికి ఒక్కసారిగా గాలివాన బీభత్సం ఒక్కసారి రావడంతో ఆ టెంట్లన్నీ కూడా కూలిపోవడం జరిగింది. దీనికి సంబంధించి కొంతమంది బీజేపీ కార్యకర్తలు కూడా గాయాలైన పరిస్థితి అయితే ఉంది. దాంతో పాటు అక్కడ స్థానికంగా ఆయన ఏదైతే ఓపెన్ టాప్ జీబు వాహనంలో ఎక్కి మళ్ళీ దీనికి సంబంధించిన ప్రచారానికి సంబంధించిన ఉపన్యాసాన్ని ముగించుకున్నాడు. దాని తర్వాత అనంతరం ఏదైతే కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ టౌన్ లో చూసుకుంటే ప్రధానంగా జిల్లా కేంద్రంలో మాత్రం ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమావేశం నిర్వహించాల్సి ఉంది. దీనికి ఇప్పటికే సభాస్థలి వద్ద స్థానిక ఎస్ఆర్ఆర్ కళాశాలలో భారీ ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఏదైతే వర్ష కారణంగా కొద్దిసేపటి క్రితమే ఈ ప్రోగ్రాం కూడా రద్దు చేయడం జరిగింది. దాంతో పాటు రేపు ఏదైతే వేములవాడలో ప్రధానమంత్రి మోడీ కూడా హాజరయ్యే కార్యక్రమం ఉంది. అక్కడ కూడా దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా ఇప్పటికే పూర్తయిన పరిస్థితి నేపథ్యంలో దీనికి సంబంధించిన టెంట్లు కానీ ఇక్కడ ఏర్పాటు చేసిన స్టేజ్ కానీ మొత్తం గాలి బీభత్సానికి ధ్వంసం కావడం జరిగింది. దీనిపైన ఇప్పటికైతే ఇంటెలిజెన్స్ సమాచారం ప్రకారం రేపటి మోడీ ప్రోగ్రాం కూడా ఆ అవకాశాల మీద క్లారిటీ అయితే ఇవ్వాల్సి ఉన్నది. దీనికి సంబంధించి మొత్తం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చూస్తుంటే దాంతో పాటు పంట నష్టం ఏ సంబంధించి ప్రధానంగా ధాన్యం అయితే ధాన్యం కొనుగోలు విషయంలో ఐకేపీ సెంటర్ లో పూర్తిగా వడ్లన్నీ కూడా తడిచిపోయిన పరిస్థితి మనకు కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అయితే కనబడుతున్న పరిస్థితి ఉంది.
Right, thank you.
కొంచెం రేకుల ఇల్లు ఉన్న వాళ్ళు జాగ్రత్త.
అటు ఆదిలాబాద్ జిల్లాలోనూ ఉదయం నుంచి భారీగా వర్షం కురుస్తుంది. దీంతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. అయితే గత నెల రోజులుగా సూర్యుడు నిప్పుల వాన కురిపించడంతో తీవ్ర ఇబ్బందులు పడ్డ ప్రజలు తాజాగా వర్షం పడుతుండడంతో ఎండల వేడి నుంచి ఉపశమనం పొందారు. కూల్ కూల్ వెదర్ని జిల్లావాసులు ఎంజాయ్ చేస్తున్నారు.
గత నెల రోజులుగా మండుటెండలతో విలవిల్లాడుతున్న రాజమండ్రి జిల్లా వాసులకి మిట్ట మధ్యాహ్నం నుండి ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం పడడంతో కాస్త రిలాక్స్ అయ్యారు. గంటన్నర పాటు ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురవడంతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. కాలనీల్లోకి వరదలు పోటెత్తడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కొన్ని చోట్ల కాలనీల్లోకి పెద్ద ఎత్తున వరద రావడంతో ఇంటి ముందు పార్క్ చేసిన కార్లు వరదలో మునిగిపోయాయి. అటు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా ఉదయం నుంచి భారీ వర్షం కురుస్తుంది. నిన్నటి వరకు 40 డిగ్రీలకు పైగా టెంపరేచర్తో అల్లాడిపోయిన జిల్లా వాసులకు ఇవాళ కురుస్తున్న వర్షంతో కాస్త రిలీఫ్ అయింది. ఇక ఏజెన్సీ ప్రాంతాలతో పాటు జిల్లాలోని అనేక ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షం పడుతుంది. ఏజెన్సీ ప్రాంతంలో ఉరుములతో కూడిన భారీ వర్షం కురుస్తుంది. అటు కోస్తాంధ్రలోని శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ, తూర్పు గోదావరి జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో సాధారణం నుంచి మోస్తరు వర్షాలు కురుస్తుండగా మరికొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ముంపు ప్రాంత వాసులు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని సూచించింది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు రాజమండ్రి నుంచి మరిన్ని వివరాలు మా ప్రతినిధి అంజుబాబు అందిస్తారు. అంజుబాబు చెప్పండి, ఎండలతో అల్లాడిపోతున్న జనాలకైతే వర్షం పడటంతో కాస్త రిలీఫ్ దొరికిందని అనుకోవచ్చా?
Good evening Yamini. ఈ యొక్క ఉభయ గోదావరి జిల్లాలతో పాటు మొత్తం కోస్తాంధ్రలో కూడా గత నెల రోజుల నుంచి కూడా 40 నుంచి 45 డిగ్రీలు, 46 డిగ్రీలు కూడా ఎండని చవిచూసి జనం అయితే వెలవెల్లాడిపోయారని చెప్పవచ్చు. అయితే ఈ రోజు ఒక్కసారిగా ఉరుములు, భారీ ఉరుములు పిడుగులతో కూడిన వర్షం పడడంతో కాస్త ఊరట చెందారని చెప్పవచ్చు. మొత్తం ఓవరాల్ గా చూస్తే కనుక సుమారు 2 గంటల పాటు భారీ ఉరుములు పిడుగులు తోటి ఈ యొక్క కొండపోతగా వర్షం కురుస్తూనే ఉంది. ప్రజెంట్ కూడా ఇంకా ఆ వర్షం అలా కంటిన్యూ అవుతూనే ఉంది. అయితే ఈ వర్షం తాకిడికి లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జలమయమైపోయాయి. ఈ రాజమండ్రి తదితర ప్రాంతాల్లో చూసుకుంటే కనుక రోడ్లపై నీరు నిలిచిపోవడంతో పార్కింగ్ చేసిన కార్లు కూడా ఈ వరద నీటికి కొట్టుకుపోయిన సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం. మరో పక్క చూస్తే కనుక ఈ యొక్క పిడుగుల దాటికి కొబ్బరి చెట్లు కూడా చాలా వరకు ధ్వంసమయ్యాయి. మరో పక్క ఈదురుగాలుల వల్ల పెద్ద పెద్ద చెట్లు సైతం నేల కొరగడం మనం విజువల్స్ లో చూడొచ్చు. మరో విధంగా చూసుకుంటే కనుక అటు పశ్చిమ గోదావరి జిల్లా ఏజెన్సీ ప్రాంతంతో పాటు ఇటు తూర్పు గోదావరి జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో కూడా భారీగా ఈ యొక్క ఈదురుగాలు ఉరుములతో కూడిన వర్షాలు బీభత్సంగా పడడంతో ఒక పక్కనే ఎన్నికల ప్రచార సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో అందరూ కూడా అన్ని పార్టీలకు చెందిన అభ్యర్థులు తమ ప్రచారాలని ముమ్మరం చేశారు. ఈ యొక్క ముమ్మరం చేసిన క్రమంలో ఈ వర్షం రావడంతో ఎక్కడ ప్రచారాలు అక్కడే నిలిపివేయడం జరిగింది. మరో పక్క చూసుకుంటే కనుక ఈ రోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాజనగరం నియోజకవర్గంలోని కోరుకంటలో సభ ఏర్పాటు చేశారు. ఆయన సభ ముగిసిన వెంటనే వర్షం రావడంతో ఆ పక్కనే ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం కోసం ఏర్పాటు చేసిన షెడ్ లో తలదాచుకునేందుకు వెళ్ళిన ముగ్గురు వ్యక్తుల్లో ఒకళ్ళకి స్లాబ్ కూలి పడిపోవడంతో మృతి చెందిన సంఘటన కూడా జరిగింది చెప్పొచ్చు. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే కనుక ఓ పక్క ఈ యొక్క వర్షం వల్ల సేద తీరాలనే కొంతమంది తమ ఫీలింగ్ వ్యక్తం చేస్తూ ఉంటే కొన్ని ప్రదేశాల్లో విషాదం కూడా చోటు చేసుకుందని చెప్పవచ్చు. ఆమె.
Right, thank you. ఇటు తెలంగాణలో ఆసిఫాబాద్, మంచిర్యాల, కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట్, మహబూబాబాద్, వరంగల్, జనగాం, సిద్దిపేట్, రంగారెడ్డి, మేడ్చల్, హైదరాబాద్ జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. దీంతో అప్రమత్తమైన వాతావరణ శాఖ ఆయా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి.
Thank you Yamini. గత కొన్ని రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో ఎండలు విపరీతంగా పెరిగాయి. ముఖ్యంగా పలు చోట్ల గరిష్టంగా రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు అయితే నమోదైనాయి. ఈ నేపథ్యంలోనే వాతావరణ శాఖ అధికారులు కూడా ఏదైతే తెలంగాణ ప్రజలకు ఒక తీపి కబురు చెప్పారని చెప్పొచ్చు. ముఖ్యంగా పలు జిల్లాల్లోని ఏదైతే వర్షాలు కురుస్తాయో కూడా ఇప్పటికే వాతావరణ శాఖ అయితే చెప్పడం జరిగింది. ఏదైతే వడగాడ్పులకు బ్రేక్ చెబుతూ కూడా పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని చెప్పి వెల్లడించింది. ఏదైతే మహారాష్ట్రలోని తూర్పు విదర్భ నుంచి తమిళనాడు వరకు ఉన్న ద్రోణి ప్రభావంతో తెలంగాణ, రాయలసీమ జిల్లాలో వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్పారు. మొత్తానికి ఈ రోజు నుంచి మే 12 వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్పారు. ముఖ్యంగా హైదరాబాద్ లోని పలు ప్రాంతాల్లో అయితే ప్రస్తుతం కొద్దిసేపటి క్రితమే ఏదైతే వాతావరణం చల్లబడింది. అలాగే కొన్ని చోట్ల కూడా వర్షం అయితే మొదలైందనే చెప్పొచ్చు. మొత్తంగా ఏదైతే ఈ రోజు హైదరాబాద్ తో పాటు తెలంగాణలో పలు ప్రాంతాల్లో ఉదయం నుంచి కూడా ఒక్కపోతగా ఉన్న సాయంత్రం ఈ టైంకి ఏదైతే ఈదురుగాలతో కూడిన వర్షం అయితే కురుస్తుంది. దీంతో ఒక్కసారిగా రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు అయితే తగ్గుముఖం పట్టాయి. ఈదురుగాలతో కూడిన భారీ వర్షాలతో సాధారణ ఉష్ణోగ్రతలు 2 నుంచి 3 డిగ్రీల వరకు తగ్గినట్లు ఏదైతే వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. అలాగే ఈ రోజు నుంచి మే 12 వరకు కూడా పలు జిల్లాల్లోని వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ముఖ్యంగా జనగాం, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ, గద్వాల జిల్లాలో ఉరుముల మెరుపులతో ఈదురుగాలు వీస్తాయని చెప్పి ఇప్పటికే ఐఎండీ అయితే హెచ్చరించింది. అలాగే మే 10న ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేసింది. ముఖ్యంగా ద్రోణి ప్రభావంతో మే 12 వరకు కూడా రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో ఉరుముల మెరుపులతో కూడిన తేలికపాటి జల్లులు కురుస్తాయని చెప్పి కూడా వాతావరణ శాఖ అయితే చెప్పడం జరిగింది. అలాగే పలు జిల్లాలకు ఇప్పటికే వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేశారు. ఇకపోతే ఏదైతే 5 రోజుల పాటు ఏదైతే అక్కడక్కడ ఉరుముల మెరుపులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్పారు. ముఖ్యంగా ఏదైతే ఈ రోజు రాష్ట్రంలో వివిధ జిల్లాల్లో వడగాళ్లు వీచాయి, మరికొన్ని చోట్ల అక్కడక్కడ వర్షాలు అయితే కురవడం జరిగింది. ఇకపోతే రేపటి నుంచి రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ ఈదురుగాలతో కూడిన భారీ వర్షాలు అయితే కురుస్తాయి. ముఖ్యంగా హైదరాబాద్ వాతావరణ శాఖ దీనికి సంబంధించి కూడా హెచ్చరికల నేపథ్యంలోని తెలంగాణలో పలు జిల్లాలు కూడా ఇప్పటికే ఆరెంజ్ హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఏదైతే ఉపరితల ఆవర్తనం బలహీనపడటంతో ఈ వాతావరణ పరిస్థితులు నెలకొన్నట్లు కూడా హైదరాబాద్ వాతావరణ శాఖ ఏదైతే తెలియజేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఈ 5 రోజుల పాటు కూడా ఏదైతే రాష్ట్రంలో చోట్ల అంటే పలు జిల్లాల్లోని భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలోనే ఈ ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు ఏదైతే వడగాల్పులు అలాగే ఎండ కూడా భారీ విపరీతంగా పెరిగి గరిష్ట స్థాయిలో రికార్డులు కూడా నమోదయ్యాయి. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఏదైతే వాతావరణ శాఖ తీపి కబురు అయితే చెప్తుందనే చెప్పొచ్చు. ముఖ్యంగా ఏదైతే రేపటి నుంచి వరుసగా 5 రోజుల పాటు ఈ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరించారు. ఫ్యామిలీ.